ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి నూట ముప్పై ఏడవ జయంతి సందర్భంగా పెన్షన్ ఆఫీస్లో మేము ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం ఇది గురు పూజోత్సవం. ఇది యావత్ భారతదేశం అంతా కూడా ఉపాధ్యాయులు సన్మానించేటువంటి రోజు. గురు గురువు అంటే చీకటి నుంచి వెలుగులోకి తెచ్చేవాడే గురువు. మరి ఈయన ఎంతో మంది శిష్యులను తయారు చేసి ఉపాధ్యాయ వృత్తిలో ఉండి అందులో నుంచి అనేక పదవులు పొంది చివరికి రాష్ట్రపతి స్థాయికి ఎదిగినటువంటి గొప్ప మహనీయుడు. ఆయన ఎంత మేధావి అంటే ఆయన కంఠత భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాలను ఆయన పఠించగలిగేటువంటి వ్యక్తి. ఆయన ప్రొఫెసర్గా ఉండి, తర్వాత వైస్ ఛాన్సలర్గా ఉండి, తర్వాత అమెరికా రాయబార కార్యంలో రాయబారిగా ఉండి, ఆ తర్వాత ఉపరాష్ట్రపతిగా ఉండి, తర్వాత రాష్ట్రపతిగా ఉండి, సర్ అనే బిరుదాన్ని పొంది భారతరత్న, అది అందరికి ఇచ్చేటువంటి అత్యున్నత పురస్కారం కలిగినటువంటి భారతరత్న అవార్డు పొందినటువంటి మహనీయుడు. ఆయన అడుగుజాడలో, ఎందుకంటే ఆయన మంచి పేరు తెచ్చుకునేందువల్ల ఆయన అందరూ వేదనలో కోరుతారు కాబట్టి ఆయన ఏ విధంగా మనం ఉపయోగపడి ఎట్లా టీచింగ్ ఎట్లా విద్యార్థులు తయారు చేసినాడో మనం కూడా ఉపాధ్యాయులందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన ఏ విధంగా ఉన్నాడో మనం కూడా అదే విధంగా ఉండాలని కోరుకుని ఉపాధ్యాయులందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.